హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా గార్డెన్లో ఉండే ఒక ఇంపార్టెంట్ మెడిసినల్ ప్లాంట్ గురించి చూపిద్దామనేసి వీడియో తీస్తున్నామండి. ఇక్కడ చూసినట్టయితే కొన్ని ప్లా ఈ ప్లాంట్ చూడండి. మేము ఫస్ట్ మా గార్డెన్లో చాలా సీడ్స్ వేసున్నాము. సో నేను ఇది ఫస్ట్ చూసినప్పుడు ఇదేదో ఫ్లవరింగ్ ప్లాంట్ అని అనుకున్నాను. బట్ కొంచెం పెరిగినాక తెలిసింది ఇది వచ్చి Bhringraj ప్లాంట్. మీకు చాలా మందికి తెలిసి ఉంటుంది, Bhringraj వచ్చి మనకి హెల్త్కి కానీ మళ్ళీ హెయిర్ గ్రోత్కి మంచి యూస్ఫుల్ అయిన ప్లాంట్ ఇది. సో దీన్ని మనం కుకింగ్లో వాడామనుకోండి, మన లివర్కి, నర్వస్ సిస్టమ్స్కి అంతా ఇది చాలా మంచిది ఈ ప్లాంట్. హెయిర్ గ్రోత్కి ఎలా చేయాలంటే మీరు ఈ లీవ్స్ని అట్లాగే ఆయిల్తో పాటు మిక్స్ చేసి కొంచెం కాంచుకుని మన స్కాల్ప్కి పెట్టనొస్తే మనకి డాండ్రఫ్ బాగా తగ్గుతుంది. గ్రే హెయిర్ అంటారు కదా, అది కూడా కొంచెం చిన్నప్పుడే గ్రే హెయిర్ రాకుండా స్టాప్ చేస్తుంది. సో హెయిర్కి కూడా చాలా మంచిదండి ఇది. సో ఇక్కడ చూడండి, ఇది డ్రై లీవ్స్ ఉంది అనేసి మనం తీసేయాల్సిన అవసరం లేదు. సో ఆయిల్తో మిక్స్ చేసేటప్పుడు ఈ మామూలుగా ఉండే బాగుండే లీవ్స్, డ్రై లీవ్స్ రెండు కలిపి కూడా మనం హీట్ చేసుకోవచ్చు. సో ఆయిల్తో మిక్స్ చేసుకుంటే చాలా హెయిర్కి యూజ్, హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉందండి దీంట్లో. సో ఇక్కడ చూసినట్టయితే మా గార్డెన్లో ఒక మూడు Bhringraj plants ఉందండి. సో ఈ మూడు పాట్స్లోనూ Bhringraj ప్లాంట్సే. సో ఇక్కడ UK లో చూసినట్టయితే ఇప్పుడు ఆల్రెడీ ఈ ఆటమ్ సీజన్ స్టార్ట్ అయిపోయి చలి బాగా విపరీతంగా ఉందండి. సో నాకైతే ఇది ఈ ప్లాంట్ గ్రో అయింది చాలా వండర్గా ఉంది. సో ఈ ప్లాంట్ని అయితే నేను సేవ్ చేయాలనుకుంటున్నాను. సో కాబట్టి ఈ మూడు ప్లాంట్స్ని నేను ఇండోర్కి మూవ్ చేసి ఒక విండో పక్కన లైట్గా సన్షేడ్ పడేట్టుగా పెట్టి సేవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీటిని నేను ఈ మూడు ప్లాంట్స్ని ఇండోర్కి త్వరగా మూవ్ చేస్తాను. సో అది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. మీ అందరికీ ఇది నచ్చుతుందని అనుకుంటున్నాను. వేరే ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.